రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఇతర రాజకీయ పార్టీల నుంచి నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేని రోజుల్లో కూడా కార్యకర్తల పరంగా, ప్రజా ఉద్యమాల పరంగా nellore రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో పటిష్టంగా ఉండేది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో nellore రూరల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించినప్పటికీ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకున్నా nellore రూరల్ నియోజకవర్గంలో వాడవాడలా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుశిక్షితమైనటువంటి కార్యకర్తల బలగంతో నిరంతరం ప్రజా సమస్యల మీద పోరాటం సాగిస్తూ ప్రజల ఆశీస్సులతో ముందుకు సాగుతూ ఉండేది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ దేవుడి దయవల్ల రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రోజుల్లో ప్రభుత్వ పరంగా సంక్షేమ పథకాలన్నీ కూడా అర్హులైన పేదలందరికీ అందేదానికి, అదేవిధంగా ఎక్కడా కూడా రాజకీయ భేదాలు లేకుండా, రాజకీయ పంతాలు లేకుండా, ముఠా రాజకీయాలకు దూరంగా అన్ని ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా స్థానిక శాసనసభ్యుడిగా కార్యకర్తల అండతో, ప్రజల ఆశీస్సులతో పనిచేస్తూ ముందుకు సాగిపోయే పరిస్థితుల్లో ఈరోజు ఇంకా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరికలు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా నేను అందరికీ పిలుపునివ్వటం జరిగింది. రాజకీయ పార్టీల పనిచేసే కార్యకర్తలే కాదు, రాజకీయాలకు దూరంగా తటస్థంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలా. అధికారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఆ యొక్క ప్రభుత్వాల ద్వారా వచ్చే సంక్షేమ పథకాలు అర్హులైన పేదలందరికీ, సామాన్య కుటుంబాలకు అందేదానికి, అన్ని ప్రాంతాలు సమగ్రంగా అభివృద్ధి చెందేదానికి అందరూ కూడా ముందుకు రావాలా. ఏ రాజకీయ పార్టీకి చెందనటువంటి తటస్థులైనటువంటి పెద్దలు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున ముందుకు రావాలని పిలుపునివ్వడం జరిగింది. ఆ మేరకి అనేక ప్రాంతాల నుంచి చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేదానికి స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. ఇందులో భాగంగా ఏదైతే nellore రూరల్ నియోజకవర్గం పన్నెండో డివిజన్ వావులెట్పాడు గ్రామానికి చెందినటువంటి బండ్ల తులసిరామ్ గౌడ్, జానా హరికృష్ణ గౌడ్, జానా శ్రీనివాసులు గౌడ్ ఆధ్వర్యంలో వారు వారి మిత్రులు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఈరోజు చేరటం జరిగింది. వారందరికీ కూడా కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించడం జరిగింది. నూతనంగా పార్టీలో చేరినటువంటి తులసిరామ్ గౌడ్, హరికృష్ణ గౌడ్, శ్రీనివాసులు గౌడ్ వారి మిత్రులందరికీ నేను మనవి చేసేది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న వేళ ఆ సంక్షేమ పథకాలు అర్హులైన పేదలందరికీ అందేదానికి మీ ప్రాంతాల్లో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, సాగునీళ్లు కానీ, తాగునీళ్లు కానీ, కరెంటు కానీ, శ్మశానం కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యల పరిష్కారానికి చురుగ్గా పనిచేయాలని, పార్టీ కార్యకర్తలంటే ఎన్నికలప్పుడు కనపడేవాళ్ళు కాదు, లేదా జిందాబాదులు డౌన్ డౌన్లకే పరిమితం కాదు. పార్టీ కార్యకర్తలంటే నిరంతరం ప్రజల్లో ఉండాలా, ప్రజల కళ్లల్లో వెలుగులు చూసే విధంగా ఉండాలా, ఆ రకంగా పనిచేసి మంచి పేరు తెచ్చుకోవాలని, ఎక్కడా కూడా ఏ ఒక్కరితో కూడా విభేదాలు వివాదాలు తెచ్చుకోవద్దని, ముఖ్యంగా ఒక నియోజకవర్గం తర్వాత అనేక రాజకీయ పార్టీలు ఉంటాయి. ఆ రాజకీయ పార్టీ కార్యకర్తలతో ఎవరు కూడా అనవసర వాదాలు తెచ్చుకోవద్దని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, క్రమశిక్షణ కార్యకర్తలుగా ప్రజలకు అండగా ఉంటూ అందరితో సఖ్యతగా ఉంటూ ముందుకు సాగాలని చెప్పని, కేవలం అభివృద్ధి పనులు అదేవిధంగా సంక్షేమ పథకాలు ఈ రకంగా ముందుకు సాగాలని, ఒక పార్టీలో పనిచేస్తున్నటువంటి మీకు స్థానిక ఎమ్మెల్యేగా అన్ని రకాల అండగా ఉంటానని చెప్పని, మీలో ఒకటిగా ఉంటానని చెప్పని మరోసారి తులసిరామ్ గౌడ్ని, హరికృష్ణ గౌడ్ని, శ్రీనివాసుల గౌడ్ని మనస్ఫూర్తిగా వారి మిత్రులందరినీ కూడా పార్టీలకు ఆహ్వానిస్తాను.